హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము.
ఈరోజు బ్లాగ్ ఏంటంటే మా ఊర్లో తిరునాళ్ళు అనమాట. సో ఈ తిరునాళ్ళకి ఇక్కడ ప్రభ కనిపిస్తుంది కదా, ప్రభనైతే కడుతున్నారు. నాకు మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం అనుకుంటా ఇలా ప్రభను కట్టడం, నాకు తెలిసినంత వరకు. ఇంక ఇక్కడ దేవుడు చూసారా, ఊరేగింపుకు కూడా వచ్చారనమాట ఊర్లోకి. ఇంక ఇక్కడ కొన్ని ఫ్లవర్స్ అయితే ఉన్నాయన్నమాట. చెప్పాలంటే కొన్ని కాదులేండి, ఒకటే ఉంది ఆ రోజు. సో ఆ ఒక్క ఫ్లవర్ అయితే కోసేసుకొని వెళ్ళిపోతున్నాను.
ఇప్పుడే తిరునాళ్ళకైతే వెళ్తున్నాము. మా ఊర్లోనే కొంచెం ప్రభనైతే కట్టారన్నమాట.
సో ఇంకా ఫస్ట్ టెంపుల్కి అయితే వెళ్ళామండి. సో టెంపుల్లో దర్శనం చేసుకున్న తర్వాత టెంపుల్ పక్కనే అనమాట ప్రభ కూడా. అలాగే అటు సైడ్ కళ్యాణ మండపం ఉంది కదండి. సో అంతకుముందు నాని birthday చేశాం కదా, సో అక్కడైతే భోజనాలు. ఇంక ఇక్కడ ఇటు సైడ్ అయితేనేమో ప్రభ అనమాట. సో ఇంకా దర్శనం అయితే అయిపోయింది కదా, ఇంకా తినేసి వెళ్దాం ప్రభ దగ్గరికి అని చెప్పేసి తినడానికి వచ్చామన్నమాట ఇక్కడ. ఇంకా ఫుడ్ అయితే చాలా బాగుందన్నమాట. ఆఫ్టర్నూన్ అయితే చాలా వెరైటీస్ పెట్టారండి. ఈవినింగ్ అయితే ఇలాగా పెట్టారనమాట, మిల్ మేకర్ కర్రీ అను, ఇంకా పికిల్స్, ఇంకా ఏమంటారు పలావ్ టైప్ అయితే పెట్టారు. ఇంకా తినేసిన తర్వాత ఇంకా ప్రభ దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయాము. నేనైతే ఆ లైటింగ్స్ అవన్నీ చూసేసి నాని చాలా ఎంజాయ్ చేస్తాడు అని అయితే అనుకున్నాను. బట్ అలా ఏం లేదనమాట. ప్రభ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక 5 or 10 minutes అయితే ఉన్నాడనమాట. తర్వాత నిద్రపోయాడు నాని. తర్వాత వెంటనే వర్షం కూడా వచ్చేసిందండి. ఇంకా వర్షం వచ్చేటప్పటికి అప్పుడే జనాలందరూ వస్తున్నారు. బట్ అప్పుడే వర్షం పడేసరికి అందరూ వెళ్ళారనమాట. బట్ అందరూ కళ్యాణ మండపంలోకి వెళ్ళారు. ఇంకా వెంటనే అయితే వర్షం కూడా ఎక్కువసేపు ఏం లేదు, బై గాడ్ గ్రేస్ ఆ రోజు వాళ్ళ లక్ అనుకుంటా మేబీ. ఇంకా వర్షం కూడా తగ్గిపోయింది కొంచెం వెంటనే. ఇంకా మేము కూడా కళ్యాణ మండపంలోకి వచ్చేసి వర్షం తగ్గగానే మళ్ళీ అయితే వెళ్ళాము. సో అక్కడ కొంతసేపు అయితే ఉన్నాము. కొంచెం సేపు ఉండేసి ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంటికి వచ్చేసరికి అరౌండ్ 12 అయితే అయిపోయింది. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ అయితే చేయట్లేదు. రేపు మార్నింగ్ నాని ఫోటో ఆల్బమ్స్ అవన్నీ అయితే వచ్చాయండి. అప్పుడు చెప్పాను కదా హైదరాబాద్లో ఫోటోషూట్ చేయించామని చెప్పేసి. సో ఆ ఫోటోషూట్ ఆల్బమ్ అవన్నీ అయితే పంపించారు వాళ్ళు, కొరియర్ చేశారనమాట. సో అవి ఎలా వచ్చాయి ఏంటి అనేది నేను మీకు రేపైతే చూపిస్తాను అన్నమాట.
సో రేపటి వరకు కూడా ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. సో don't miss it. రేపటి వరకు అయితే చూసేయండి. ఫోటో ఫ్రేమ్స్ ఇవన్నీ అయితే వచ్చాయి. సో ఇవైతే నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోస్లో, సో నాని ఫోటో ఫ్రేమ్ ఆల్బమ్ వాళ్ళు కొరియర్ చేశారని చెప్పేసి. సో అవైతే వచ్చాయి. ఎలా వచ్చాయి ఏంటి అనేది చూద్దాము.
ప్యాకింగ్ అయితే చాలా బాగా చేశారండి వాళ్ళు. బట్ కాకపోతే ఇన్ కేస్ ఒక ఇన్సిడెంట్ అయితే జరిగిందనమాట.
ఇదైతే ఫోటో ఫ్రేమ్ అన్నమాట.
ఫోటో ఫ్రేమ్ అయితే అది గ్లాస్ పగిలిపోయిందనమాట. వాళ్ళు చెప్పారు నాకు కొరియర్ చేసేటప్పుడే.
ఇది గ్లాస్ పగిలిపోవచ్చు అని చెప్పేసి. నేను కొంచెం జాగ్రత్తగా అయితే ట్రై చేయండి వీలైనంత వరకు అని అయితే చెప్పాను. వాళ్ళు కూడా పర్లేదు బాగానే అయితే కొరియర్ చేసినట్టున్నారు. బట్ కాకపోతే ఈ గ్లాస్ అయితే పగిలిపోయిందనమాట. బట్ ఫోటోకైతే ఎలాంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఓన్లీ గ్లాస్ పగిలిపోయింది అంతే. ఫోటో అయితే చాలా బాగుందన్నమాట. ఇంకా ఫైనల్లీ ఆల్బమ్ అయితే చూసేద్దామండి. ఇట్లాగా ఫోటోషూట్ చేయించాలి అనేది నా కోరిక అనమాట, ఎప్పటి నుంచో నా డ్రీమ్ అనమాట. బట్ అది అవుతుందా కాదా అనేసి అయితే చాలా టెన్షన్ అయితే పడ్డాను. బట్ ఫైనల్లీ అంతే సాధించేశాను అనమాట. రండి చూద్దాం మీరు కూడా.
సో ఫోటో బుక్ అయితే స్టార్ట్ చేద్దాం, చూడండి.
ఫోటోస్ ఎవరు ఎవరు అట్లా కాదు, ఇట్లాగా. ఇదిగో చూడు, అక్కయ్యకి చెప్పెవరు, అది అక్కయ్య పిలుస్తుంది చూడు, అక్కయ్య పిలుస్తుంది చూడు. స్మైల్ చేయి. ఇదిగో చూడు, ఇవి ఎక్కడ కూడా సుక్షిత్, ఇదిగో వీడా ఇక్కడ కూడా ఉన్నాడు, ఇక్కడ ఇది ఇక్కడ ఇటు ఆగు మళ్ళీ వస్తున్నాడు. ఇదిగో ఇదిగో నో సుక్షిత్, ఇదిగో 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 కృష్ణుడు, స్వామి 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 స్వామి, ఇదిగో ఇదిగో అక్క అక్క కదా. వావ్, ఇదిగో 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 మిలీనియర్ అంట, మిలీనియర్. ఇదిగో ఎద్దుల బండి సుక్షిత్, ఎద్దుల బండి, ఎద్దుల బండి. ఇదిగో కేక్ కటింగ్ బాయ్, ఇదిగో ఇదిగో బాగుందా? అయిపోయిందా? అయిపోయింది అయిపోయింది. ఇప్పుడు క్యాలెండర్ చూడు, ఇదో క్యాలెండర్. సుక్షిత్ mummy daddy.
ఈ నానితో పెట్టుకుంటే నన్ను చూడనివ్వడు, అలాగే మీకు కూడా చూపించనివ్వడండి ఆల్బమ్. అందుకని చెప్పేసి నాని బయటికి వెళ్ళిన తర్వాత ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట.
ఈ క్యాలెండర్లో అయితే 2 ఇయర్స్ ఉన్నాయండి, 24 అలాగే 25 అనమాట. ఫ్రంట్ ఏమో 24, బ్యాక్ సైడ్ ఏమో 25 అయితే ఉంటుంది అనమాట. 2 ఇయర్స్ క్యాలెండర్ అనమాట ఇది. చాలా బాగుందన్నమాట ఇది కూడా. ఇంకా ఇదండి నాని ఫోటోషూట్ అయితే, ఫోటోషూట్ ఆల్బమ్. ఫోటోషూట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. అలాగే మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. బాయ్.